సెమిస్టర్ ఎగ్జామ్స్ వాయిదా వేయాలని ఉభయగోదావరి జిల్లాల ఏఐఎస్‌ఎఫ్ నాయకులు పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శి సుందర్, కోనసీమ జిల్లా అధ్యక్షుడు వెంకట్, తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు చింతలపూడి సునీల్ డిమాండ్ చేశారు. ఏఐఎస్‌ఎఫ్ ఆధ్వర్యంలో ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ప్రధాన గేటు వద్ద ఏఐఎస్‌ఎఫ్ నాయకులు ధర్నాకు దిగారు. వారు మాట్లాడుతూ ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ పరిధిలో సుమారుగా 500 అనుబంధ కాలేజీలు ఉన్నాయని, ప్రైవేట్, గవర్నమెంట్ డిగ్రీ కళాశాలల్లో సెమిస్టర్కు సంబంధించి సిలబస్ ఇంకా పూర్తి కాకపోవడంతో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారని, సిలబస్ పూర్తి కాకుండా ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ అధికారులు ఏ రకంగా పరీక్షలు నిర్వహిస్తారని ప్రశ్నించారు. ఈ నెల రెండవ సెమిస్టర్, 5 సెమిస్టర్ పరీక్షలకు సంబంధించి 22 నుంచి డిసెంబర్ 5 వరకు ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నామని సబ్ రిజిస్ట్రార్ లింగారెడ్డి చెప్పడం జరిగిందన్నారు. ఏఐఎస్‌ఎఫ్ నాయకులు సెమిస్టర్ ఎగ్జామ్స్ వాయిదా వేసి డిసెంబర్ 6న నిర్వహించాలని రిజిస్ట్రార్ లింగారెడ్డికి వినతిపత్రం అందజేశారు. యూనివర్సిటీ అభివృద్ధికి యూజీసీ గ్రాంట్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. భాను కార్తిక్, సతీష్, మణికంఠ, పవన్ కుమార్, లోకేష్, సంతోష్ విద్యార్థులు పాల్గొన్నారు.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్‌ఎఫ్ ఆధ్వర్యంలో ఈ రోజున నన్నయ్య యూనివర్సిటీ దగ్గర ధర్నా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, నన్నయ్య యూనివర్సిటీ అనుబంధంగా ఇంచుమించుగా 500 డిగ్రీ కాలేజీలు అనుబంధంగా ఉండడం జరిగింది. ఈ అనుబంధం ఉన్న డిగ్రీ కాలేజీల్లో రెండో సెమిస్టర్ అలాగే ఐదో సెమిస్టర్ ఎగ్జామ్స్ ఈ నెల 22వ తేదీ నుంచి డిసెంబరు 5వ తేదీ వరకు నిర్వహిస్తున్నామని చెప్పేసి నన్నయ్య యూనివర్సిటీ చెప్తుంది. మరో పక్క డిగ్రీ కాలేజీల్లో కనీసం సిలబస్ కూడా పూర్తి కాకుండా మీరు ఏ రకంగా విద్యార్థుల యొక్క ఎగ్జామ్స్ నిర్వహిస్తారని ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా యూనివర్సిటీ యొక్క రిజిస్టర్ని మా ఉభయగోదావరి జిల్లాలకు సంబంధించిన నాయకులు వెళ్ళి కలవడం జరిగింది. ఆయనకు ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా స్పష్టమైన ప్రకటన ఏది చెప్పడం లేదు. అంటే విద్యార్థుల యొక్క భవిష్యత్తుతో మీరు చెలగాటమాడుతున్నారా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.